మన ఫ్యామిలీ అందరికీ హై అండ్. ఈ వీడియో మీ అందరం మెప్పు పొందటానికో, లైకులకో, కామెంట్స్కో, ఇంకేదో ఇంకేదో అస్సలు కాదండి. మీ అందరికీ తెలుసు నా గురించి. నాకు ఆడపిల్లలు అంటే చాలా అంటే చాలా ఇష్టం. అందుట్లో చిన్నపిల్లలు కదా ఇంకా ఇష్టం. అసలు విషయం ఏంటంటే, అక్క వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరూ, అమ్మ వాళ్ళు, అత్తయ్య వీళ్ళందరూ ఉన్నారు కదా. అందరూ ఐస్ కావాలంటే ఐస్ కొని పెట్టానండి. నేను వాళ్ళకి ఐస్ కొని పెడుతుంటే పక్కన ఒక ఇద్దరు పిల్లలు మాకెళ్ళే చూస్తున్నారు. చిన్న పిల్లలండి. మన ఇంటి పక్కన ఇల్లు కడుతున్నారు. ఆ ఇంటి దగ్గరికి టాపీ పని చేయటానికి ఆడవాళ్ళు ఒక ముగ్గురు నలుగురు వచ్చారు. వాళ్ళల్లో ఒక ఇద్దరు తల్లులు ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చారండి. ఇంటికాడ ఆ పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఎవరూ లేరంట.
ఆ ఇద్దరు పిల్లల్లో ఒక పాపకైతే మరి సంవత్సరం ఉంటుందో ఉండదో అండి. అంత ఎర్రని ఎండలో పాపం ఆడుకుంటున్నారు. అప్పటికి నేను అన్నాను, మన ఇంటికి వచ్చి ఈ టేపు వచ్చి ఆడుకోండి అమ్మ అంటే, ఆ పిల్లలు వాళ్ళ అమ్మని వదిలిపెట్టి రామన్నట్టుగా తల అడ్డం కూపారు. సరేలే వాళ్ళ అమ్మోళ్ళని వదిలిపెట్టి రారేమోలే అని
ఇద్దరికి చెరొక ఐస్ కొని పెట్టాను. పిల్లలు ఐస్ తీసుకొని ముసి ముసి నవ్వులు నవ్వుతున్నారండి. అందులో చిన్న పాపను చూస్తే భలే ముద్దేసింది. చిన్న.